చూసారా, ఒకే ప్లేస్ ఐదు నిమిషాల గ్యాప్లో ఎంత తేడాను. ఇప్పటి వరకు కుంభవృష్టి, ఐదు నిమిషాలు తిరగకుండానే మండుటెండ. వరుణదేవుడు సూర్యభగవానుడు రన్నింగ్ ప్లేస్లో పాల్గొంటున్నట్లుగా లేదు చూడటానికి. ఇద్దరూ నువ్వా నేనా అన్నట్లు ఒలింపిక్ క్రీడల్లో పాల్గొంటున్నట్లుగా ఉంది. ఏదేమైనా ఇది వరుణదేవుడికి అనువైన సమయం. కానీ సూర్యభగవానుడు కూడా ఆయన సమయం కాకపోయినా పోటీ పడుతున్నాడు. వీరిరువురి క్రీడలు చూడాలంటే ప్రస్తుతం కేరళలో తీసిన ఈ వీడియో చూడాల్సిందే. ఏమంటారు? ఎంత తేడానో, ఐదు నిమిషాల్లోనే ఇంత వ్యత్యాసమా వాతావరణంలో. కానీ చూడటానికైతే చాలా బాగుందండి. కిందంతా తడితడిగా చెట్ల నిండా ఆకులు రాలుతూ ఆకులలోంచి నీళ్లు కారుతూ ఉంటే పైనుంచి ఎండ భగభగా మండుతూ చూడటానికి వింతగా ఉంది ఈ దృశ్యం. ఈ వీడియోలో మీరు కూడా ఈ వింత దృశ్యాన్ని చూడవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా?